ఏం పీస్ నెంబర్ మీ ఎవరు మీరు? NDRF రిస్క్ చేసి దిగాలిగా మీరు.
అన్నా ఉండండి, మీ సీఓకి ఫోన్ చేద్దాం ఉండండి.
నీకెందుకండి?
లేకపోతే వాళ్ళు వచ్చిన పని ఏంటి?
వాళ్ళకి స్విమ్మింగ్ వాళ్ళకి పెట్టి వాళ్ళు రిస్క్ చేయడానికి.
అటు వెళ్ళట్లా ఇటు వెళ్ళట్లా. స్విమ్మింగ్ కాదు, వాళ్ళు చూసి అందరూ దిగిపోవాలి ఇప్పుడు వాళ్ళు. అది వాళ్ళు చేయాల్సిన పని, వాళ్ళ పని వాళ్ళు.
అదే
అది NDRF అనేది అందులోనే ఉంది, పేరులోనే ఉంది, డిజాస్టర్ మేనేజ్మెంట్ అని. వాళ్ళు ఏంటో అలా కూర్చొని చక్కగా ఏదో షికారుకి వెళ్తున్నట్టు వెళ్తున్నారు. వాళ్ళు ఇవన్నీ చూడకూడదు, బోట్లు గీట్లు దిగిపోవడమే ఫస్ట్, వాళ్ళ పని అదే.
వాళ్ళు ఎక్కడ దిగుతున్నారండి?
బోట్లు గీట్లు కాదు, వాళ్ళ పనే అది అసలు. ఎదవల్లా ఉన్నారు వీళ్ళు.
కదా ఎంత చెప్పినా సరే వాళ్ళది ఇదే చూసుకుంటున్నారు.
పంచర్ అయ్యింది ఓకే, కాదని అంటలేదు. అయినా సరే వాళ్ళ పని ఏంటి, వాళ్ళ పని చేయ.
వాడు వాడు దిగాలి కదా.
అది వాళ్ళు ముక్కు దాకా వచ్చేసి నీళ్ళు అడిగి
కొట్టాను అనుకుంటా.
ఆయనేమో
ఆయన ఎన్ని
అయ్యో
ఈయనేమోనే
మునిగిపోతాం.
ఈయన వెనకాల ఇంట్లో ఆయన మళ్ళీ లావడేది ఈయనకెందుకు ఈ వయసులో రిస్కులు?
ఈయన ఇందక్కడ నీళ్ళల్లోంచి వచ్చాడు ఆయన.
ఆయన వాళ్ళేంది అసలు దిక్కుండా వెళ్ళిపోతారు.
ఏం పీస్ నెంబర్ మీ ఎవరు మీరు? NDRF రిస్క్ చేసి దిగాలిగా మీరు.
అన్నా ఉండండి, మీ సీఓకి ఫోన్ చేద్దాం ఉండండి.
నీకెందుకండి?
లేకపోతే వాళ్ళు వచ్చిన పని ఏంటి, అటు వెళ్ళట్లా ఇటు వెళ్ళట్లా.
వాళ్ళకి స్విమ్మింగ్ వాళ్ళకి పెట్టి వాళ్ళు రిస్క్ చేయడానికి.
స్విమ్మింగ్ కాదు, వాళ్ళు చూసి అందరూ దిగిపోవాలి ఇప్పుడు వాళ్ళు. అది వాళ్ళు చేయాల్సిన పని, వాళ్ళ పని వాళ్ళు.
అదే
అది NDRF అనేది అందులోనే ఉంది, పేరులోనే ఉంది, డిజాస్టర్ మేనేజ్మెంట్ అని. వాళ్ళు ఏంటో అలా కూర్చొని చక్కగా ఏదో షికారుకి వెళ్తున్నట్టు వెళ్తున్నారు. వాళ్ళు ఇవన్నీ చూడకూడదు, బోట్లు గీట్లు దిగిపోవడమే ఫస్ట్, వాళ్ళ పని అదే.
వాళ్ళు ఎక్కడ దిగుతున్నారండి?
బోట్లు గీట్లు కాదు, వాళ్ళ పనే అది అసలు. ఎదవల్లా ఉన్నారు వీళ్ళు.
కదా ఎంత చెప్పినా సరే వాళ్ళది ఇదే చూసుకుంటున్నారు.
పంచర్ అయ్యింది ఓకే, కాదని అంటలేదు. అయినా సరే వాళ్ళ పని ఏంటి, వాళ్ళ పని చేయ.
వాడు వాడు దిగాలి కదా.
అది వాళ్ళు ముక్కు దాకా వచ్చేసి నీళ్ళు అడిగి
కొట్టాను అనుకుంటా.
ఆయనేమో
ఆయన ఎన్ని
అయ్యో
ఈయనేమోనే
మునిగిపోతాం.
ఈయన వెనకాల ఇంట్లో ఆయన మళ్ళీ లావడేది ఈయనకెందుకు ఈ వయసులో రిస్కులు?
ఈయన ఇందక్కడ నీళ్ళల్లోంచి వచ్చాడు ఆయన.
ఆయన వాళ్ళేంది అసలు దిక్కుండా వెళ్ళిపోతారు.